హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను ఫస్ట్ టైం చింత చిగురు ఎండు రొయ్యల ఇగురు కర్రీ చేశానండి. నేనే ఫస్ట్ టైం అయితే చేశాను, కానీ చాలా బాగా వచ్చిందనమాట. అందుకోసం నేను ఇది ఎలా ప్రిపేర్ చేశానో చెప్తాను. ఫస్ట్ అయితే ఎండు రొయ్యల్ని వాటి తల తోక రెండు కట్ చేసేసుకొని కొంచెం హాట్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం అయితే ఇసుక లాంటిది కూడా ఉండొచ్చు. ఆ తర్వాత నేను దీనికోసం అయితే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని చక్కగా కట్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెము జీలకర్ర ఆవాలు వేసి అందులో ఈ ఉల్లిపాయలు వేసి చక్కగా మగ్గపెట్టేసానండి, ఉప్పు పసుపు యాడ్ చేసుకొని. ఆ తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఆ రొయ్యల్ని కొంచెం ఆయిల్లో వేసి లైట్గా ఫ్రై చేశాను. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఆ ఫ్రై చేసిన రొయ్యలని అందులో యాడ్ చేసేసాను అనమాట. తర్వాత దానిలో కొంచెం ధనియాల పొడి, కారం కూడా యాడ్ చేశానండి. కొంచెం కారం అయితే ఎక్కువే పడుతుంది దీనిలో, చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా కంటే కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత దాన్ని కొంచెం ఒక 5 మినిట్స్ అలా మగ్గ పెట్టేసాను. మూత పెట్టి మగ్గ పెట్టేసిన తర్వాత కొంచెం మళ్ళీ తీసి బాగా కలుపుకొని ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. మరి రొయ్యలు అయితే ఉడకాలి కదా, ఎండు రొయ్యలు కదా అవి. ఆ తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే వాటర్లో అవి కొంచెం అలా ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ కొంచెం చక్కగా పొగలొచ్చి ఉడికిన తర్వాత దానిలో ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురుని నేను యాడ్ చేశాను అనమాట. చింత చిగురుని యాడ్ చేసిన తర్వాత చక్కగా దాన్ని బాగా కలిపెట్టేసుకోవాలండి. అదిగోండి, అలా చక్కగా కలిపేసుకొని పచ్చిమిర్చి కూడా అయితే నేను ఎక్కువే వేసానండి, ఒక 5 వేసాను కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చింత చిగురు వేసిన తర్వాత నేను ఇంకా 20 మినిట్స్ అయితే దాన్ని బాగా ఉడికించాను మీడియం ఫ్లేమ్లో ఉంచి. అవైతే ఆ పులుపు రొయ్యలకి పట్టి చాలా బాగా వచ్చిందండి. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీ, తనకి కర్రీ చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చి